నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు నేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా ఆశలు తీరని కోరికలై ఈ పెనుగొండ సామ్రాజ్యానికి వారసులు లేకుండా చేసినది ఆచార్య.
నిరాశపడవలదు మహారాజా, మీ జీవితంలో మరలా వెలుగు ప్రకాశిస్తుంది. ఇది నగ్న సత్యం.
ఆ పెనుగొండ పట్టణము నేలమట్టము చేయండి. జై చంద్రనాయక. నీచే తృణీకరించబడిన నా ప్రేమ ఈ లోకముననే కాక ఏ లోకమున నీవు ఎందు దాగిన వెంటాడి తీరుతుంది. ప్రతి పడతి నోచుకునే పుణ్య ప్రసారితమైన మంగళ సూత్రాన్ని నీకు దూరం చేస్తాను. ఆ కారణంగా భూలోకమున జన్మించి ఏ సుఖమును నోచుకొనక కన్యగా మిగిలి అగ్నికి ఆహుతైపోతావు. ఇదే నా శాపాగ్ని.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరమజ్యోతి పరాత్పర పతిత పవన సూత్రధారి పరమజ్యోతి పతిత పవన ప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత సుఖదా ప్రమేయ వరదాయక సకల లోక వాంఛిత సుఖదా ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ.
హరినారాయణ నామస్మరణమే శరణను వేడిన గజరాజు.
కారు మబ్బులతో ఆగిపోయే నెమలి నాట్యము ఈమె నాట్యమునకు ఏ కోసమున సరితూగదు సరితూగదు. ఈమె ప్రకృతి కాంతలా గోచరించుచున్నది. ఆహా ఆహా, యవని నవయవని నాట్యకళా మయూరి గానకళా విశారద రతికళా మోహిని, నీ అపురూప సౌందర్య నృత్య గాన ప్రదర్శన నన్ను ముగ్ధుని చేసింది. ఏమి ఉలుకవు పలుకవు బదులు చెప్పవేమి? నీ కోకిల స్వరము విన నేను నోచుకొనలేదా?
ఎవరు మీరు?
మణిపురము నేలే గంధర్వుడను, అష్టైశ్వర్య సంపన్నుడను, వీర విక్రమ పరాక్రమవంతుడను, చిత్రకంఠనామధేయుడను. మరి నీ నామధేయము, నివాసము?
కీర్తికన్య, మాలతీపురము.
అందమామను మించిన అందమంత వెళ్ళి విరియుతున్నది నీలోన కల్ల కాదు. సరస సంగీత సాహిత్య సారజాక్షి ఆడి పాడుము ప్రణయాల ఆలయానా. ఆ ఆ ఆ ఆ.
ఆ చందమామను మించిన అందమంత.
ఆపండి మీ అసభ్య ప్రలాపన.
కాదు చెలి, నీ అంద చందాల నందన వందన స్వరూపమును వర్ణించు తీయ తీయని తేనియ మాటలు.
కట్టి పెట్టండి మీ బూటకపు మాటలు.
కాపాడినావు, సిరులిచ్చి మమ్ము కరుణించినావు. సంతానమిచ్చి సతతము బ్రోవుమా కరుణా కరుణా కరీ మమ్ము కనికరించవమ్మ అమ్మ పరమేశ్వరి మొర వినరావమ్మ అమ్మ పరమేశ్వరి మొర వినరావమ్మ.
నీతి నియమాలు పాటించు నిర్భయునిగా ధర్మ మార్గము వైపువై ధరణి నడుచు మానవత్వము పెంపొందు మార్గమందు మానవత్వము పెంపొందు మార్గమందు ప్రభువు మెలగవలయు దైవ పదమునందు.
మా ఆశలు తీరని కోరికలై ఈ పెనుగొండ సామ్రాజ్యానికి వారసులు లేకుండా చేసినది ఆచార్య.
నిరాశపడవలదు మహారాజా, మీ జీవితంలో మరలా వెలుగు ప్రకాశిస్తుంది. ఇది నగ్న సత్యం.
ఆ పెనుగొండ పట్టణము నేలమట్టము చేయండి. జై చంద్రనాయక. నీచే తృణీకరించబడిన నా ప్రేమ ఈ లోకముననే కాక ఏ లోకముని నీవు ఎందు దాగిన వెంటాడి తీరుతుంది. ప్రతి పడతి నోచుకునే పుణ్య ప్రసారితమైన మంగళ సూత్రాన్ని నీకు దూరం చేస్తాను. ఆ కారణంగా భూలోకమున జన్మించి ఏ సుఖమును నోచుకొనక కన్యగా మిగిలి అగ్నికి ఆహుతైపోతావు. ఇదే నా శాపాగ్ని.